హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీ గుమగుమలాడే chicken pickle రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా జీలకర్రని వేయించుకొని పొడి చేసుకోవాలి. తర్వాత చికెన్లో కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అందులో ఉన్న నీరే చికెన్కి మొత్తం చికెన్లోంచి బయటకి వచ్చి మంచిగా చికెన్ ఉడుకుతుంది. తర్వాత ధనియాలు వేయించుకొని వాటిని కూడా పొడి చేసుకోవాలి. ఒక గిన్నెలో సరిపడా ఆయిల్ పోసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. chicken pickle ఎంతో టేస్టీగా ఉంటుంది. రెడీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా ఈ విధంగా మంచిగా ఎర్రగా అయ్యేలాగా వేయించుకోవాలి. ముక్క కరకరలాడేలాగా ఉండాలి. మీరు కూడా రెడీ చేసుకోండి. ఇది మా స్టైల్లో chicken pickle ఇలా పెడుతున్నామండి. మొత్తం చికెన్ని కొద్ది కొద్దిగా ఎర్రగా అయ్యేలాగా వేయించుకున్నాము. పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. చూడండి ముక్క ఎంత మంచిగా వేగిందో. వీటిని చూస్తూనే ఇలానే తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి ఇవి. కానీ పికిల్ పెట్టేదాకా ఆగాలి కదా. మనం ఇంతకుముందు చికెన్ని వేయించుకున్న ప్యాన్లో ఆ ఉన్న ఆయిల్లోని కొంచెం సరిపడా ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అదే ఉంచుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ సరిపడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. బాగా అల్లం వెల్లిపాయ వేగితే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అలాగే పికిల్ కూడా నీచు వాసన రాకుండా ఉంటుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అల్లం వెల్లిపాయనే మెయిన్ ఈ పికిల్లో. చూడండి ఎలా నురగొస్తుందో. ఇటు పక్కనేమో వేయించిన చికెను, వీటిని నాకు తినేయాలనిపిస్తుంది ఇప్పుడు. తర్వాత అందులో మనం వేయించుకున్న చికెన్ని వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చికెన్ పికిల్ని. చాలా ఈజీ, బిగినర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. మేము కూడా యూట్యూబ్లో ఒక వీడియో చూసి చేస్తున్నాము. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో చికెన్.
తర్వాత సరిపడా పసుపు వేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ ఇదైతే. చాలా ఎక్కువ తెచ్చుకుంటే కొంచెం అవుతుంది, <laughs> అదొకటే సాడ్ పార్ట్ ఇందులో. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ధనియా పొడి, తర్వాత జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముక్కకి పట్టుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్ పికిల్లో. ఈ మసాలాలే మెయిన్. కొంచెం గరం మసాలా, అలాగే చికెన్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే అవన్నీ వేసాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ మసాలాలే మెయిన్ చికెన్కి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు chicken pickle. ఇదంతా చల్లారిన తర్వాత నిమ్మకాయలు పిండుకుంటే ముక్క క్రంచీగా ఉండకుండా మెత్తగా అవుతుంది. నిమ్మకాయలు కూడా ఖచ్చితంగా పిండుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది chicken pickle. మేము తిన్నాము. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాము. ఇదండి ఈరోజు chicken pickle. చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. అందుకే చికెన్ని ఎక్కువగా నేను లైక్ చేస్తాం. ఇదంతా మంచిగా కలుపుకొని చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. గుర్తుంది కదా, మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చికెన్. అలా మనం వేడివేడి అన్నంలో అది వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో టేస్ట్. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది ఇది. Bye bye.